Hey guys, welcome back to my channel Suchu Secrets. So ఈ వీడియో అయితే లాంగ్ బ్యాక్ అనమాట, దివాళీది. నాకు అసలు టైమే లేదు వీడియోస్ పోస్ట్ చేయడానికి. Like we were travelling from there to here, అక్కడికి ఇక్కడికి అసలు తిరగడమే సరిపోతుంది. అందుకని చెప్పి నేను వీడియోస్ సరిగ్గా పోస్ట్ చేయలేకపోయినా. బట్ వీడియోస్ మాత్రం తీసి పెట్టుకున్నా, ఎడిటింగ్కి టైం లేదు, వాయిస్ ఓవర్కి టైం లేదు, సో లేట్ అయిపోయింది. మా దివాళీ ఈసారి నేను దివాళీ ఫెస్టివల్ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నా, దసరాకి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా కాబట్టి దివాళీకి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా మార్నింగ్, అది కూడా మార్నింగ్ అన్న వాళ్ళకి నివాళీలు పెట్టి ఆఫ్టర్నూన్ దివాళీ ఆఫ్టర్ దివాళీ ఆఫ్టర్నూన్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. సో ఇక్కడికి వచ్చాక అందరము, అంటే అక్క వాళ్ళు బావ వాళ్ళు వీళ్ళెవరు రాలేదు, జస్ట్ నేను సురేష్ పాప పిల్లలు మాత్రమే వచ్చాము. ఇంకా అందరం ఇంకా నైట్ క్రాకర్స్ కాల్చడము, అక్కడ హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడే క్రాకర్స్ తీసుకొచ్చుకున్నాము. ఫుల్ ఎంజాయ్ చేసినాము ఆ రోజు నైట్. యాక్చువల్ నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా దివాళీ ఫస్ట్ దివాళీ అనమాట నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉండడము. ఎప్పుడు దసరాకి బతుకమ్మకి ఇలా ఉన్నా అత్తయ్య వాళ్ళ ఇంట్లో, బట్ దివాళీకి మాత్రం this is the first time.
Happy Diwali all.
ఏయ్ పెట్టావు ఏ ఉత్తరం పెట్టినా నువ్వు అవి అమ్మా.
ఏ మోడల్ రంజిత, మోడల్ మమ్మీ, మోడల్ మోడల్ ధీరా ధీరా
కాల్చి రాకప్పుడే.
డాక్టర్ విశ్వక్ సింగ్ దేవర పుట్టింది
నాకు డాడీ చుట్టారు చుట్టారు చుట్టారు.
Happy Diwali, happy Diwali,
ఇట్రా ఇట్రా ఇటు తిరుగు,
happy Diwali, happy Diwali. ఏయ్ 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 మామా మామా రంజిత మామా రంజిత మామా రంజిత మామా
ఇటు సైడ్. అమ్మ ఈమె ఇప్పుడు అంటుంది చూడు బావని చూసి,
మామా మామా ఏ happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali, happy.
ఇంతసేపు భయపడ్డది, ఆయన వచ్చి వేయంగానే ఇట్లా ఇట్లా అంటుంది. And ఇది వచ్చేసి దివాళీ నెక్స్ట్ డే అనమాట. సో దివాళీ అయిపోయిన నెక్స్ట్ డే అక్కడే ఉన్నాము. ఇంకా ఆ రోజు మేము ఎలాగో ఆఫ్టర్నూన్ వచ్చాం కాబట్టి స్పెషల్స్ అంతగా చేసుకోలేదు, మార్నింగ్ అంత టైం అక్కడే వేస్ట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మా ఇంట్లో నాటుకోడి చికెన్, పూరి, మటన్, బగారా రైస్ ఇవన్నీ చేశారు. అండ్ దీంట్లోకి స్పెషల్ కళ్ళు. అండ్ సో మామయ్య పొద్దున్నే లేచి కో కోడిని తీసుకొని వచ్చి చేసేస్తున్నారు దానికి.
ఏమో పోయినట్టు అనిపిస్తుంది నాకైతే.
తీసుకో నువ్వే ఇక.
యాక్చువల్లీ మామయ్య బయటికి తీసుకెళ్ళి చికెన్ షాప్ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరే ఇట్లా కట్ చేపించేసుకొని కొట్టి తీసుకొని వస్తా అని చెప్పారు. బట్ నేను వీడియో ఎస్పెషల్లీ వీడియో కోసం వీడియో తీసుకోవాలి మామయ్య అని చెప్పి మీరే చేయండి ఇంట్లో అని మామయ్యతో చేపించాను. లేకపోతే ఇంట్లో ఎందుకులే పని, అక్కడ చేపించుకొద్దాము అన్నట్లుగా ఉండే. బట్ నేను ఊరుకోలేదు.
మింగాలా?
యాసే ఎందుకు ఉపయోగం?
ఏమంటావు?
మమ్మలు మమ్మలు నువ్వు మింగుతావా?
నువ్వు ఇప్పుడు నిషిద్ధ మింతడేమో నేను తింటుందిగా.
ఆ గిడుగు అది ఇడిగి.
ఏమిటా ఒకటి కూడా ఉంటాయి.
పాలు పడుకొని నాన్న పిలువకులేస్తుంది, పిలుస్తుంది. వీళ్ళకు ఉప్మాలు పోతలేవు, ఉప్మాలు ఉప్మాలు పోతలేవమ్మా.
ఇది నాకు బనానా బనానా.
గిచ్చుతాం ఎందుకే నన్ను, మీ బావని చూసుకుంటా.
సరే, ఆ పట్టుకారు రేపు పట్టుకారా? ఏంది పట్టుకారా?
ఏం కారా
పట్టుకారా గుణం పట్టు.
పెట్టండి పెట్టండి. అది ఒకసారి ఓపెన్ చేయండి దాని మూత.
బయలుదేరుతుంది పెట్టు.
తిప్పండి.
ఇప్పుడే వస్తున్నా తిని తిని మరి పొమ్మను పోయినా
నీకే నీకేమ్మని నీకని
చాలా కొంచెం అయిపోయింది.
ఈమె ఆనందం, ఈమె ఆనందం, ఈమె ఆనందం. అయ్యో మళ్ళీ అట్లా చేస్తావేమే? తే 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 నేను పనుకోవాలి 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 తొందరగా డాడీ.
కొంచెం నేను
ఏమంది అని పోయి కూర్చున్నట్టుగా.
లిటరల్లీ నేను పాపం అత్తయ్యని ఆ రోజు ఏం వేస్తున్నా కానీ అత్తయ్య ఆగండి ఆగండి నాకు చెప్పండి, నాకు చెప్పి పోయండి, నేను వీడియో తీసుకుంటా అని చెప్పిన. సో తను ప్రతి ఒక్కటి లైక్ ఉప్పు కారం ఏం వేసినా కానీ ఇట్లా పిలిచి చెప్పి వేస్తుంది.
వంట చేయడం ఒక పని అంటే నేను వీడియో తీసుకోవడానికి ఆపి ఆపి చేపించడం ఇంకో పని, డబల్ డబల్ పని అయిపోయింది పాపం. ప్రతి ఒక్కటి అందులో ఏం వేసినా కానీ కొత్తిమీర దగ్గర నుంచి వాటర్ పోసినా ఏం వేసినా కానీ ఇది తీయండి అది తీయండి, కొద్దిసేపు ఆగండి ఇప్పుడే పెట్టొద్దు మామయ్య మీరు ఆగండి అన్నట్లుగా ఇలా ఫస్ట్ కాడ నుంచి స్టార్టింగ్ చేసిన దగ్గర నుంచి ఏదో సతాయించినట్టే అయిపోయింది వాళ్ళని పాపం నేను వీడియో కోసం.
నీకు ఉయ్యాల ఓ మల్లా ఓ మల్లా నీ చేతులని ఉయ్యాల.
ఉమ్.
నేను ఊపేటప్పుడు వీడియో తీసి చేస్తున్నా.
నువ్వు ఊపేటప్పుడు వీడియో తీయాలా? సరే.
వన్
ఆ నిద్ర వస్తున్నాయి రణహితకి.
చూస్తుంటే ఏం తెస్తున్నాను? ఆ ఆ అంత నిద్ర వస్తుంటే
ఇటునా
ఎంతగానో నిద్ర వస్తుందమ్మా, నీ నోట్లకి జుట్టు పోతుంది.
ఈమె మా అత్త వాళ్ళ అత్త.
పంచదార బొమ్మ.
జరాగ్రి
ఇది మూడే అంగనే
ఫ్యాన్ అయ్యి ఫ్యాన్ అయ్యి.
వేసిన వేసిన చూసావు అందరికి. ఇప్పుడు నువ్వు యువతలకి తిరిగి అనుకున్నావు.
ఓపెన్ షో, ఫ్యాషన్ షో కాదు, ఓపెన్ షో.
ఇంకా ఇంట్లో కూడా దీపం పెట్టమని చెప్పినారు అత్తయ్య ఈరోజు. సరే అని చెప్పి ఇంకా దీపం కూడా పెట్టాను. బయట నాన్ వెజ్ పని నాన్ వెజ్ అవుతుంది, లోపల దీపంది దీపం నేను దీపం పెట్టేస్తున్నాను. ఇది యాక్చువల్లీ వచ్చేసి దివాళీ నెక్స్ట్ డే అనమాట. మేము దివాళీ ముందు దివాళీ రోజు మార్నింగ్ అన్నయ్యకి నివాళులు పెట్టాలని చెప్పేసి లేట్ అయింది, ఆఫ్టర్ ఈవినింగ్ అలా వచ్చాము. సో దివాళీ నెక్స్ట్ డే నేను ఇంటికి వచ్చి ఇంట్లో దీపం పెట్టుకున్నాను. యాక్చువల్లీ నాకు పెళ్ళైన తర్వాత ఇక్కడ అత్త వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడన్నా ఇంట్లో దీపం పెట్టాలంటే చాలా భయం వేసేదన్నమాట. ఎందుకు అని అంటే నాకు నార్మల్గా ఏ గుడికైనా కానీ గర్భగుడిలోకి పోతే కొద్దిగా భయం అవుతుంది, ఇంకా శివుడు అంటే కొద్దిగా భయం నాకు. ఇక్కడ కూడా ఈ మా అత్తయ్య వాళ్ళ దేవుని రూమ్లో ఇవన్నీ చూస్తే నాకు చాలా భయంగా అనిపిస్తుంది. స్టార్టింగ్లో చాలా భయం అయ్యేది, బట్ ఇప్పుడు ఇంకా ఎప్పుడు వచ్చి దీపం పెట్టి పెట్టి అలవాటు అయిపోయింది. బట్ పెళ్ళైన కొత్తలో మాత్రం చాలా భయం వేసింది నాకు.
Hi guys.
Matching matching వేసుకోరు బావ మరదళ్ళు. ఆమె చూడండి ఎంత కోపంగా చూసినామేమే. ఉమ్మ పెట్టు బావకి, ఉమ్మ పెట్టు. ఉమ్మా.
ఓ
రబ్బర్ పెట్టుకుంటా నీకు పెట్టుకుందిరా.
హారతిస్తాను.
ఏ చేయి అట్లా పెట్టు తప్పు.
నన్హిత
లాస్ట్ ఒక్కటి పిలుస్తా.
లే అను, లే డాడీ అను, లేవు డాడీ అను.
జాంకాయ తింటావు నానే? జాంకాయలు తింటలేరుగా ఒకరు కూడా.
యూట్యూబ్ వీడియోలో పెట్టు.
పెడతా దా.
కూర్చో.
పొద్దుని రెండు గిలాసులు అనుకో, సర్ది కట్టవంటే అంటే సర్ది కట్టు, నువ్వు ఎంత ఉంచుకో.
కడతా.
మళ్ళీ మామిడి గిలాసులు ఆరు పోసుకొని ఊడ్చాయి.
సరే.
గిత్త మెతుకు మరి.
దాపెట్టుకుంటా.
మీ అత్త ఎట్ట వస్తుంది? గింత బువ్వ కూడా పడేరాది. అది పాలు సపే వేసుకుంటే అట్టూరు ఎప్పటికప్పుడే ఊసేస్తుంది.
మరం. తిను మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య అనమాట. సో నాకు ఇంకా అంటే పెళ్ళైన తర్వాత ఎక్కువ నేను ఎప్పుడు మీట్ అవ్వలేదు తనని. తను యాక్చువల్లీ మామయ్య వాళ్ళందరి దగ్గర కొన్ని కొన్ని డేస్ ఉంటుంది. నేను ఈమె మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో పర్టికులర్గా ఉన్నప్పుడు నేను ఎప్పుడు రాలేదు. అందుకని ఇప్పుడు నాకు ఇక అన్నీ చెప్తుంది అనమాట, ఇట్లా చేసుకో, అట్లా చేసుకో, ఇట్లా ఫుడ్ వేస్ట్ చేయకు, మనీ ఇట్లా సేవ్ చేసుకో అని ఒకటే చెప్తుంది. కూర్చోబెట్టుకొని అన్ని వివరాలు అడుగుతుంది అనమాట, ఎక్కడ ఉంటారు, ఎట్లా ఉంటారు, అది ఇదని. సో ఇంకా ఇది అన్నమాట మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో నార్మల్గా ఎప్పుడు వచ్చినా కానీ ఏ ఫెస్టివల్కి వచ్చినా ఇలా రొటీన్గా అయిపోతుంది. ఎప్పుడు సందడి ఉంటుంది. అంటే సురేష్ వాళ్ళ అక్క కానీ సురేష్ వాళ్ళ అన్నయ్య ఫ్యామిలీ కానీ అందరూ వస్తారు కాబట్టి పిల్లలు అందరూ ఉంటారు. ఈసారి ఎవరు రాలేదు, అంటే దసరాకు వచ్చారని చెప్పేసి ఈ దివాళీకి ఎవరు రాలేదు. నేను దసరాకి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కాబట్టి నేను దివాళీకి వచ్చాను. ఓన్లీ పిల్లలు ఇద్దరు, అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరే వచ్చారు. అందుకని చెప్పేసి కొద్దిగా బోరింగ్ అనిపించింది. బట్ అందరూ వచ్చినప్పుడు చాలా ఇట్లా సందడి సందడి ఉంటుంది. బట్ ఈసారి కొంచెం బోరింగ్గానే ఉంది.
The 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 ఆ ద ఆ the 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 అబ్బా ద ఆ ఆ ఆ ఆ
ఏమో మెసేజ్ చేసినా నాకేం రిప్లై ఇయ్యలే అన్నయ్య.
ఇంకా నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా మా మామయ్య కళ్ళు తీసుకొని వస్తాడు. యాక్చువల్ నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా ప్రతిసారి కళ్ళు తాగుతా. రణహితకు కూడా ఇక్కడికి రాగానే అలవాటు చేసినారు, కానీ ఎక్కువ తాగదు, లైట్గా ఒక ఇట్లా నోరు పెట్టేసి ఇట్లా తీసేస్తుంది. But she enjoy that.